स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणसहितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि श्री गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। Hare Krishna, Dandvat Pranam to everyone. I wish everyone switch on the camera. కొంచెం మాట్లాడడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది, లేకపోతే నాకు నేను మాట్లాడినట్టుగా ఉంటుంది. Let's start then. First of all, before starting, నేను అందరి లైక్ ఎవ్రీ వన్ చరణ్లో నేను దండవత్ ప్రణామ్ పెడుతున్నా, because I'm so sorry for the delay also. Out of nowhere స్కూల్లో వర్క్ ఎక్కువ అయిపోయింది, so it got late. So let's start. Before starting, let's first know కి why am I, నేను మీ అందరికీ దండం ఎందుకు పెడుతున్నా, ఓర్ ఎల్స్ మనము ఇలా ఎందుకు మొదలు పెట్టాము? The answer is, or else the prayer of Vansha Kalpataru, అది వైష్ణవులకి ఒక ప్రణామ మంత్ర అనమాట. So why are we doing all this? మనము దీని మీద కొంచెం మాట్లాడు. ప్రభు వాళ్ళ దగ్గర మనము ప్రభు మన కృష్ణ తన దగ్గర మనము తనకి దగ్గర వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మనలో హంబుల్నెస్ ఉండాలి, మనలో చాలా కైండ్నెస్ ఉండాలి. ఎప్పుడు మనము చిన్నప్పటి నుంచి ఒక చిన్న సంస్కృత శ్లోక ఒక ఎగ్జాంపుల్ ప్రతి చోట వింటూ వస్తాము. ఒక చెట్టులో చాలా ఫలాలు ఉంటే, చాలా రసికరమైన ఫలాలు అన్ని ఉంటే చెట్టు ఎప్పుడు వంగి ఉంటుంది. కానీ అదే ఒక చెట్టు ఫలాలు లేవు, ఏం లేవు, పూర్తి ఎండిపోయిన ఒక చెట్టు ఉంటే అది చాలా గర్వంగా ఇలా పూర్తి స్ట్రైట్ గా నిలబడుతుంది. సో దాన్ని మనము ఈ యొక్క మానవత్వం దీంట్లో ఎలా అంటే, ఎవరి దగ్గర చాలా నాలెడ్జ్ ఉందో, ఎవరి దగ్గర సరైన, చాలా అనేది కాదు, సరైన నాలెడ్జ్ ఉందో, that is important. ఎక్కువ నాలెడ్జ్ ఉండి నాలెడ్జ్ is wrong అంటే that is not important. ఒక కరెక్ట్ అమౌంట్ ఆఫ్ నాలెడ్జ్, ఎక్కడ దేన్ని ఎలా ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ దేన్ని ఎలా ప్రవర్తించాలి, ఈ అన్నిట్లో ఒక correct knowledge, correct amount of knowledge, అదే ఎస్పెషలీ మన వైష్ణవుల the perfect knowledge they have. So అలా ఉందో వాళ్ళు ఎప్పుడూ హంబుల్ గా తనను తాను ఒక లోవర్ బీయింగ్ అనుకొని ఉంటారు. కానీ for everyone like us, తనే అన్ని, వాళ్ళే అన్నిటికన్నా ఎక్కువ పై లెవెల్లో మనందరికీ ఉంటారు. మనము కూడా తన జస్ట్ ఒక పాదధూళి అవుదాము అని జస్ట్ అనుకోవాలి. అది అలా ఉంటేనే చాలు. కానీ మాకు కొంతమంది ఎండిపోయిన చెట్టులాగా గర్వంగా మేమే ఎలా కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి, మేమే ఎలా ఏం చేసుకోవాలి, మేమే తేల్చుకుంటాం అని వెళ్ళే వాళ్ళు, మనకి ఎవరి హెల్ప్ అక్కర్లే, ఎవరి సహాయం మనకు అక్కర్లే అనుకొని మనం బయటికి వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ చాలా జన్మాలు జన్మాలుగా ఇటు అటు తిరిగి తిరిగి తర్వాత కృష్ణ భక్తి ప్రాప్తి చేస్తారు. కానీ ఎందుకు మనం ఎన్ని జన్మాలు తిరగాలి ఎప్పుడైతే కృష్ణుడు మనకు ఒకే జన్మలో తన గోలోక ధామం వెళ్ళడానికి ఒక పెద్ద సొల్యూషన్ ఇచ్చారు. And from this the solution comes to us, Harinam, Haribol. So before this, let's first also take an example of a tree and a plant. ఇప్పుడు ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు వల్ల చాలా ఎన్నో గాలి, స్ట్రోమ్స్ వస్తాయి, వానలు, ఎండి ఎన్ని అయినా సరే ఆ చెట్టు అలానే ఉంటుంది, ఎక్కువ ఏం అవ్వదు. బట్ అది ఒక చిన్న ప్లాంట్ వేసామనుకోండి, మనము నిన్నే ఒక చిన్న రోజ్ ప్లాంట్ పెట్టామనుకోండి, ఈ రోజు రాత్రికి పెద్ద తుఫాన్ వచ్చేసరికి ఆ రోజ్ ప్లాంట్ కింద పడిపోతుంది. అలానే మనమందరం కూడా ఆ ఒక పెద్ద చెట్టు అనేది మన స్పిరిచువల్ మాస్టర్స్, మన శిక్షా గురూస్, మన దీక్షా గురూస్ అందరూ, ప్రతి ఒక్క సీనియర్ డివోటీ, మన మెంటర్స్ కూడా. కానీ మనమందరం, ఎస్పెషలీ నేను, మనమందరం ఒక చిన్న ప్లాంట్ లాంటి వాళ్ళం. ఎందుకంటే వాళ్ళందరూ డిఫరెన్స్ ఏంటంటే, వాళ్ళకి రేపు మొన్న ఏదో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చేసినా సరే, ఒక సడన్ గా ఒక చాలా అప్రిషియేషన్స్, వావ్ మీరు ఎంత బాగా చెప్పారు, మీరు ఎంత మంచిగా కీర్తన చేస్తారు, మీరు ఇది చేస్తారు అది చేస్తారు అంత అని వాళ్ళకందరికీ ఎక్కువ అప్రిషియేషన్ ఇచ్చిన వాళ్ళకి అభిమానము రాదు. అరే ఏంటి మీరు అసలు ఏం బాగా చెయ్యట్లేకపోతున్నారు, మీరు ఒక ఇలా ఎవరు అన్నారు, but still you are not worth it for the position అని ఎవరైనా మొహం మీద చెప్పినా కూడా వాళ్ళు బాధపడరు. వాళ్ళ వాళ్ళ భక్తిని చాలా దృఢంగా పెట్టుంటారు. కానీ నాలాంటి ఒక చిన్న రోజ్ ప్లాంట్, నిన్నే ఇది పెట్టిన రోజ్ ప్లాంట్ చాలా వీక్ ఉంటుంది. దాన్ని కొంచెం అరే ఓ అసలు నువ్వేం చెప్తావు, నువ్వు అసలు చాంటింగ్ కూడా సరిగ్గా చేయలేవు అనేసరికి ఇంకెందుకులే బై చాంటింగ్, ఏం దేవుడా, మీరు నీ భక్తు నేనయ్యాను, అయినా సరే మీరు నాకు చాంటింగ్ అవ్వట్లేదని వేరే వాళ్ళు వచ్చి చెప్తున్నారు, నేను మీకోసం ఈ ఇన్సల్ట్ ఎందుకు తీసుకోవాలి అని అనుకొని అసలు చాంటింగ్ చేయడమే మానేయగలరు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకనే మనము ఆ ప్లాంట్ నుంచి రోజు రోజు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెల్లంగా ఆ ఒక్క ట్రీ అవ్వాలి. అది ఎలా అవ్వాలనేదే మన ఈ హరినామ్ అనే ఒక సొల్యూషన్. సో ఈ రోజు వచ్చిన మన టాపిక్ వచ్చేసి హరినాంలో అతుల్య మహిమ. ఎవరు దీన్ని పట్టుకున్న, I'm so sorry, Harinam ఒక ఇది హరినామ్ ఒక మహిమ. ఈ హరినాంని ఎవరైనా పట్టుకుంటే దేవుడు తనని కూడా పట్టేసుకుంటారు. కానీ ఈ యొక్క హరినాంని మనం వదిలేస్తే ఇంకా మనము కూడా ఈ జీవితంలో బర్త్ అండ్ డెత్ సైకిల్లో ఇలానే తిరుగుతూనే ఉంటాం. Just like a cycle that never stops, ఇలానే తిరుగుతూ ఉండిపోతాము. అండ్ దేవుడి దగ్గరికి వెళ్ళడం మన వల్ల చాలా కష్టమైపోతుంది. Now let's go to Srimad Bhagavatam. ఇప్పుడు భగవద్గీత, శ్రీమద్ భాగవతం ఇవన్నీ మనం నమ్ముతాం. ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చేసి what ever topic మనం చెప్తాం, everyone asks for proof, right? So number one comes with Srimad Bhagavatam. అందరూ ఏమంటారంటే ఏదైనా శాస్త్రం చదివేటప్పుడు ఒకవేళ ఆ శాస్త్రం పాయింట్ లో చదవలేకపోతే ఆ శాస్త్రంలో ఉన్న ఫస్ట్ శ్లోక ఇంకా లాస్ట్ శ్లోక పట్టుకుంటే ఆ ఫుల్ శాస్త్రంలో ఉన్న మీనింగ్ ఏంటో ఓవరాల్ గా కంప్లీట్ గా అసలు వాళ్ళు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో అది మనకి తెలిసిపోతుంది అని అంటారు. సో ఫస్ట్ శ్లోకాలో కృష్ణనామ ధీమహి అని ఒక వర్డ్ వస్తుంది. ధీమహి అంటే ఏంటి? ధీమహి అంటే ఒక ఇది అదొక బహువచనం. లైక్ మనము అంటాము this is a bottle, it is a singular, it's a singular pronoun. కానీ ధీమహి అని వచ్చేసరికి అది ఒక అక్కడ చాంది అనే ఒక డినోషన్ ఉంటుంది. సో ఇలాంటి అసలు ఏంటిది? ఒకవేళ హరినామ మనం తీసుకోవాలంటే మనం మనమే తీసుకోవాలి కదా. Then why are we doing this? ధీమహి అనే శబ్దమే ఇక్కడ ఎందుకు వచ్చింది, పదమే ఎందుకు ఇక్కడ వచ్చింది? It is a complete whole, as a whole మనం తీసుకోవాలి. అండ్ వచ్చేసి శ్రీమద్ భాగవతం లాస్ట్ శ్లోకాకి వచ్చేస్తే మనము కృష్ణుడి నామే కేవలం మనం అదే జపం చేయాలి అని ఒక వర్డ్ అక్కడ ఉంటుంది. సో ఓవరాల్ గా ఈ రెండింటిని మనం జాయిన్ చేస్తే what do we get is కి మనం అందరం కలిసి డూయింగ్ మహా సంకీర్తన్స్, అంటే I'm telling according to the Kaliyug jivas and everything. So మనం అందరం వచ్చేసి కలిసి we have to do Harinam sankirtans and all of this. సరే, హరినామ్ సంకీర్తనలు చేసి ఒక బహువచన్ అంటే ఒక ఫుల్ ఒక గ్రూప్ లో వచ్చి మనము హ్యాపీగా కృష్ణుడి పేరు తీసుకుంటూ and doing all of this, this is how we live. And ఇప్పుడు మనం అందరం అంటాం, ఈవెన్ ప్రభుపాద సేస్ కి chant and be happy, chant and be happy. And sometimes మనము కూడా అనుకుంటాము అసలు ఏంటి ఈ చాంట్ అండ్ బీ హ్యాపీ, నాకు అర్థం కావట్లేదు. ఆ చాంట్ చేస్తే ఎట్లా ఒక మనిషి హ్యాపీ అయిపోతారు? అసలు ఈ హరినామ ఏంటి? హరినామ మనం సమ్ టైమ్స్ we say కి హరినామ్ దేవ్ మిమ్మల్ని కాపాడతారు, హరినామ్ ప్రభు మిమ్మల్ని కాపాడతారు. We say కి అసలు ఈ హరినామ్ ప్రభు ఎవరు? సో Before all of this, let's clear ki Harinam is none other than Krishna himself. Harinam is none other than Shri Krishna Chaitanya Mahaprabhu himself. ఇది ఒకటి మనకు క్లియర్ అవుతుంది, సారీ, క్లియర్ అయ్యిందా? నెక్స్ట్ మనం ఇప్పుడు వచ్చేసి ఈ హరినామ జపం ఎందుకు చేయాలి? Why is it said కి chant and be happy? Okay, మనకి ఎప్పుడు మెడిటేషన్ చేయమంటారు. ఏమైనా ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఒక ఆయుర్వేదిక్ దగ్గరికి వెళ్ళినా, ఒక వచ్చేసి మనము, I'm so sorry, ఒక ఆయుర్వేదిక్ దగ్గరికి వెళ్ళినా, ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినా, whoever we go, or else ఒక ర్యాండమ్ పర్సన్ కి దగ్గరికి వెళ్ళినా, మన లైఫ్ లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది ఉంది, అది ఉంది అని మనము వాళ్ళకి కాన్స్టెంట్ గా మన లైఫ్ గురించి వివరణిస్తుంటే వాళ్ళు the only thing that they say is meditation చేసుకో, మీ మైండ్ కామ్ అవుతుంది, and that is how things get better. ఇది మనము చాలా వినుంటాం. కానీ then the question arises, మనం దేని మీద మెడిటేట్ చేయాలి? మనం అసలు ఈ యొక్క మెడిటేషన్ ప్రాసెస్ అనేది దేనితో చేయాలి? దేని యొక్క ఆధారణ మీద చేయాలి? And then they go like zero మీద చేయాలి, వాయిడ్ మీద చేయాలి. మనము ఇలా ఇలా కూర్చొని ఓం అనుకుంటూ, okay, Om is also Krishna, let us first know that Om is also Krishna. But then మనం ఓం అనుకో, జస్ట్ ఒక 2-3 టైమ్స్ ఓం అని, then we have to just think about zero. ఎలా అనుకుంటాం మనం అందరము ఆ జీరో గురించి? ఆ ఒక్క జీరోలో ఉన్న మధ్యలో గ్యాప్ లో ఈరోజు ఏం తినాలి, ఈరోజు ఏం డ్రెస్ వేసుకొని నేను వెళ్ళాలి, ఈరోజు వేసుకున్న డ్రెస్ లో ఏ కలర్ ఉండాలి, what should we do, అమ్మాయి ఇలా ఉంది, ఆ ఒక్క అమ్మాయి నాకు ఆ రోజు ఆ మాట అనింది, దాని ఆన్సర్ నేను ఈ రోజు ఇస్తా. That is what we all think. మనం because human mind మనది ఇలానే ఉంది, మనము ఒక వస్తువు గురించి ఆలోచించకుండా ఉండనే ఉండలేము. మనకి ఆ కెపాబిలిటీయే లేదు, లేకపోతే మైండ్ ఎందుకుంది, రైట్? సో మనం కాన్స్టెంట్ గా ఏదో ఒక వస్తువు గురించి ఆలోచిస్తాం. So Prabhupada, who is none other than Golok Vasi, came down from Goloka, మన కోసం ఎన్ని కష్టాలు తీసుకొని మన కోసం వచ్చి he said కి హరి గురించి ఆలోచించండి, హరినామ చేయండి. జీరో మీద ఎవరు జపం చేయగలుగుతారు? జీరో మీద ఎవరు మెడిటేషన్ చేయగలుగుతారు? Do meditation on Harinam, and that is how everything came. Okay, so now let's understand కి ఒక ప్రభుజీ ఉన్నారు. ఓకే, ఈవెన్ ప్రభుపాద లెక్చర్ లో he said once, ఒక ప్రభుజీ ఉన్నారు, he was a monk, ఒక బుద్ధ మాంక్ ఉన్నారు. సో తనకు కూడా అందరిలాగా జీరో మీద మెడిటేట్ చేయండి అని చెప్పినారు. So when he sat and started meditating on zero, తను మొదలు పెట్టారు. He used to meditate for 1 hour or 2 hours every day. వెళ్ళి ఒక రివర్ దగ్గర, ఒక రివర్ ఫాల్, వాటర్ ఫాల్ దగ్గర మెడిటేట్ చేసేవారు. So one day he heard this Hare Krishna, Hare Krishna. Of course, Hare Krishna people are everywhere all over the world. All glories to Srila Prabhupada. So ఎక్కడ ఎక్కడ ప్రతి చోట ఉంటారు. So he also heard this Hare Krishna Hare Krishna sankirtan and all of that. So తను కూర్చొని ఆలోచించి తను అడిగారు, లైక్ కన్సల్ట్ చేసుకున్నారు పక్కన ఇద్దరు ముగ్గురిని, what are they doing, what is this Hare Krishna? తనకు తెలిసింది they are meditating on this. తను వెళ్ళి స్టార్ట్ చేశారు. So he started with day one, 20% నేను హరినామ్ మీద మెడిటేట్ చేస్తా, 80% జీరో మీద చేస్తా. ఆ 20% 80% మెల్లంగా 30% 70% 45% 55% 65% 35, sorry, 25, 35% and then 80 20 అలా ఇంకా he permanently surrendered on to Harinam. ఇంకా తను కూడా హరినామ్ జపమే చేస్తున్నారు. అండ్ హీఈస్ లైక్, నాకు దీంట్లోనే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, that zero is nothing. So that is how things goes. And now let's understand, Harinam అనే ఒక దేవుడు చాలా కృప చేస్తారు మన మీద. Harinam Prabhu is very merciful, very humble, చాలా చాలా కృప చేస్తారు మన మీద. అంతెందుకు, మనము స్క్రిప్చర్స్ నుంచే చూద్దాము. సీత, శబరి, విభీషణ్ ఈ అందరూ రాముడి నుంచి ఎంత దూరం ఉన్నారు, దేవుడు ప్రభు నుంచి ఎంత దూరం ఉన్నారు అందరూ. బట్ స్టిల్ వాళ్ళు ఆ పేరు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర ఆ పేరు ఒకటి ఉండింది. ఆ పేరు వల్లనే రాముడు తన దగ్గరకు వచ్చారు. ఆ పేరు, ఆ నమ్మకం. మనము ఊరికి కూర్చొని హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే హరే అంటే కూడా చాలా, దాంట్లో చాలా చాలా అమాంతకరమైన ఫలితం ఉంటుంది. But at the same time if మనము నమ్మకంతో ఆ పేరు ఒకటి తీసుకుంటే, నమ్మకంతో ఆ ఒక్క పేరు తీసుకుంటే ఇంకా హరినామ్ ప్రభు అనేది తన తాను తన రూపం ఒకటే మన ముందు అవతరిస్తారు. And that is how it goes. Sabari అరే ఆ శబరి ఒక చిన్న కుటియాలో ఎక్కడో తన గురు మాట విని ఆ గురు మాట మీద ఉన్న నమ్మకంతో ఉండింది, నా రాముడు వస్తారు, నా రాముడు వస్తారు అని. She was తను కాన్స్టెంట్ గా జపం చేస్తూ ఉండింది. తను రామ్ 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 అనుకుంటూ ఉండింది. అప్పుడు అసలు రాముడే ఏకంగా ఆ దండక సారీ ఆ 14 years వనవాస్ అప్పుడు రాముడే సొంతంగా తను ఒక చిన్న కుటియాకెళ్ళి తన హరినామ రూపంగా తనను తాను దర్శనమిచ్చారు. How well it goes. I mean, ఒక్క మనం ఎప్పుడైనా అసలు ఒకసారి కూర్చొని ఆలోచించామా? ఒక సీఏ పిఎం కూడా, ఒక చీఫ్ మినిస్టర్ పోని మనకి లోకల్ లో ఉన్న ఒక పంచాయత్ కూడా, లోకల్ పంచాయత్ లో ఉండే తను కూడా, తన పేరు కూడా మనం రోజు కూర్చొని, for example the panchayat name is Ramakrishna, okay, we sit and Ramakrishna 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 Ramakrishna. మనం ఇది రోజు చేసినా సరే that panchayat will also not come to us. ఆ పంచాయత్ కూడా రాడు. He would just feel grateful కి ఓకే పోనీలే చేస్తుంది కదా నా పేరు, she is very happy with me and all of that అని అనుకొని ఓ రెండు చాక్లెట్ పంపుతారు. ఆ చాక్లెట్ కూడా we're not suppose to eat as devotees. Okay, so that is what happens. But The same Ramakrishna Ramakrishna అని చెప్పేది అది డైరెక్ట్ కృష్ణుడు విని he goes like, ఓ నా డివోటీ నన్ను పిలుస్తున్నారు. Even if we're not calling him, we're not calling Krishna, we're calling that panchayat, but still just because తనలో దాని పేరుంది, అది ఒకటి విని కృష్ణుడే తన మన కోసం వస్తారు. కృష్ణుడు sends so much kripa, so much, so much. And Sita రాముడి మీద పెట్టుకున్న నమ్మకాన్ని రామ రామ అని జపించి తనని అసలు రాముడు అసలు ఒక రామ్ సేతువే కట్టేసి ఒక ఫుల్ ఒక కంట్రీయే క్రాస్ చేసి ఒక పెద్ద మహాసముద్రాన్నే క్రాస్ చేసి వెళ్ళిపోయారు తన సీత కోసం. Okay, now we will consider కి ఓకే సీత అనే తన వైఫ్, తను ఒక లక్ష్మీ రూపం ఉండింది, ఆల్ ఆఫ్ that మనం ఎక్స్క్యూజెస్ ఇస్తాం because we want to, and it's not our fault, it is మన మైండ్ లో ఇదే ఉంటుంది. సో మనందరికీ గజేంద్ర మోక్షం గురించి తెలిసి ఉంటుంది. I mean గజేంద్రుడు he is an animal, but still okay he has the తనకి యాక్చువల్లీ ఒక ఏమంటారు తెలుగులో, ఒక బూన్ ఇచ్చింటారు, ఒక ఇది ఇచ్చింటారు కి మీకు నెక్స్ట్ జన్మలో you can speak and talk and you have the consciousness అని ఒక తనకి ఈ యొక్క బూన్ దొరికింటుంది, ఆశీర్వాదం దొరికింటుంది I guess. So తను గజేంద్ర ఓకే ఓ సారీ వరదానం దొరికింటుంది. So thank you so much. So ఇలా దొరికింటుంది. సో what happens is తను ఆ ఒక టైంలో తను నారాయణుడికి లోటస్ తీసుకునేటప్పుడు మనందరికీ తెలుసు క్రోకోడైల్స్ అనేది పట్టేస్తుంది. ఆ టైంలో గజేంద్రుడు గోస్, తను ఏడుస్తారు, తను దేవుడి పేరు తీసుకుంటారు, ఏడుస్తారు, బాధపడతారు. ఇంకేం కావాలి? That is all Ram and Krishna, that is all Harinam Prabhu wants. ఈ యొక్క మూడు ingredients to reach Goloka, to reach Goloka Vrindavan, to take perfect Harinam, we just need three ingredients. Harinam, ఆ ఒక ఏడుపు, ఆ ఒక భావం, that's it. అన్ని కలిపి ఆ గజేంద్రుడు అంత బాధకరంతో దేవుణ్ణి కలిస్తే తనే తనకు వచ్చి ఇంకా తర్వాత ఎంత పెద్ద అద్భుతమైన లీల చేశారో మనందరికీ తెలుసు. నెక్స్ట్ ద్రౌపది, మనందరికీ ద్రౌపది తెలుసు. ఈవెన్ గజేంద్ర మోక్షం గురించి మనం వినుండమైనా సరే ద్రౌపది సమ్వన్ మనందరికీ తెలుసు, సమ్ ఆర్ సమ్ ఎక్కడో అక్కడ వినింటాం. ద్రౌపది అసలు she was crying, no one could help her. But what happened? Harinam Prabhu, hey Govinda Damodar Madhaveti ఎలా వచ్చారు? వస్త్ర రూపంలో వచ్చారు. And he helped her. ఇంకా ఏం కావాలి? Draupadi also called. So మనము ఒక్కసారి పిలుస్తే చాలు, Harinam Prabhu comes running towards us. ఎందుకంటే Harinam Prabhu is always in Goloka. Krishna is missing us. మనమందరూ అక్కడ ఉన్నాము, we all were enjoying. And Krishna suddenly మనమందరము we all thought కృష్ణుడు మనకు ఒక వార్నింగ్ ఇచ్చారు, ఓ మన మిత్రి, ఓ నా ఫ్రెండ్, నువ్వు ఒక నా ఫ్రెండ్, నువ్వు ఆ ఒక బార్డర్ లైన్ దాటి వెళ్ళొద్దు, అక్కడ మంచి వస్తువులు లేవని మనందరికీ వార్నింగ్ ఇచ్చాడు. కానీ మనందరం అనుకున్నాం, ఏమో కృష్ణుడు మేబీ తప్పు చెప్తున్నారేమో, మనము ఆ యొక్క బార్డర్ లైన్ దాటేస్తే అక్కడ మనకి ఇంకా సుఖం దొరుకుతుందేమో అనేసి ఆ బార్డర్ లైన్ జంప్ చేసి మరీ వచ్చేసాం మనము. అండ్ వచ్చి ఇక్కడ ఉండిపోయాము. Krishna is missing us. Once we take Harinam, కృష్ణుడు హ్యాపీగా ఇలా పెద్ద ఆర్మ్స్ చేసుకొని మనల్ని హక్ చేసుకోవడానికి అక్కడ ఉన్నారు. Ajamil, okay, might of you, some of you won't know who's Ajamil is. Let me give a brief description. Ajamil ఒక పాపిష్టుడు. We should not say like this, but still తను ఒక పాపిష్టుడు, ఒక he's a bad person, he's a పాపి. తను ఒక డివోటీ కూడా కాదు. అసలు హరినామ జపం తన లైఫ్ లో ఒక్కసారి కూడా చేసి ఉండడు. కానీ మృత్యు క్షణి మీద పడున్నప్పుడు భయ కలిగి తన ఒక కొడుకుని బాధతో చాలా తీవ్రంగా నారాయణ అని పిలిచాడు. తన కొడుకు పేరు నారాయణ ఉంది. సో నారాయణ అని పిలుపు వేశాడు. ఆ ఒక్క పిలుపుతోనే తన యమపాశ దండం కూడా తెగిపోయింది. How merciful is Harinam. ఇంకా ఇదన్నీ అయిపోయాక మన ఒక మైండ్ కాన్స్టెంట్ గా మనకి చెప్తూ ఉంటుంది, నామ్ జపొద్దు, నామ్ జపొద్దు. మనము నోటీస్ చేసి ఉంటాము, మనకి గ్రూప్ లో ఏమైనా లెక్చర్ వినండి, లేకపోతే ఈ బుక్ చదవండి, ఇది చేయండి అన్నప్పుడు మనం హ్యాపీగా వింటాము, వెళ్ళి చూస్తాము, మనకు అప్పుడు ఏం డిస్ట్రాక్షన్ రాదు. But the moment we take జప్మాల, ఈ జప్మాలను మనం చేపట్టి హరే కృష్ణ హరే కృష్ణ అంటే అప్పుడు we think a lot of things. We go like, అరే పద పద వెళ్దాము మనము, అక్కడ ఒక పార్టీ మిస్ అయిపోతుంది మనది, అక్కడ ఒక కేక్ ఎంత టేస్టీగా ఉంటుంది. అసలు 5 ఏళ్ల క్రితం జరిగిన మాటలు కూడా ఒక 2 గంటల్లో చేసే హరినామ జపంలో మనకి గుర్తొస్తాయి. And that is how distracting our mind is. ఎందుకంటే మైండ్ తన పని చేస్తుంది, తనకి తను మనము 84 లాక్ యోనియో నుంచి మనము కూర్చొని ఉన్నాము, మనం తనతో తనకే సపోర్ట్ చేస్తున్నాము. సో అఫ్ కోర్స్ తను ఎప్పుడు మనకి మనం తన విపరీతంగా వెళ్ళకూడదని అనుకుంటుంది, ఎందుకంటే తనకి బాగా తెలుసు, తనకి కూడా బాగా తెలుసు. హరినామ జపం తీసుకుంటే డైరెక్ట్ తనకి ఇక్కడ ప్యూరిఫికేషన్ వస్తుంది, డైరెక్ట్ హార్ట్ లో ప్యూరిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే ఈ ఇదిగో శ్రవణం అనేది it is a very crucial reading and everything is a crucial part. కానీ అదంతా మనం చేసుకునేది ఎందుకు? హరినామ జపం మనది స్ట్రాంగ్ అవ్వాలని. That's it. ఎందుకంటే అలా అయితే ఒక శ్రవణమే చాలు అన్నప్పుడు మనం రోజంతా కూర్చొని విందాము. ఎలానో అలా స్కూల్లో మనము కాలేజ్ ఆఫీస్ లో ఆ బాసులు చెప్పే ఆ టీచర్లు చెప్పే మాటలు వింటూ వింటూనే ఉంటాము. ఇంకెందుకు ఇది కూడా వచ్చి విందాము. The only thing is ఇది కొంచెం ఇంకా హ్యాపీనెస్ ఇస్తుంది, బట్ స్టిల్ వింటూ ఉంటాము. What is the big deal with it? But అలా ఉండదు. We constantly seek for అలా ఉండకూడదు. We need to do Harinam. మనము హరినామ్ స్ట్రాంగ్ చేసుకోవాలి. స్క్రోల్ మాత్రం చేయడానికి ఓకే అంటుంది మన brain. So if this is a phone, ఇలా ఒక ఇండెక్స్ ఫింగర్ పెట్టి హరినామ్ చేయొద్దు, కానీ ఇలా ఇలా స్క్రోల్ చేద్దాం. That is how brain distracts. And it's not blame our brain. మనము మన బ్రెయిన్ ని బ్లేమ్ ఇవ్వద్దు, because brain is also under Mayadevi, and Mayadevi is very good. మనమందరం అనుకుంటాం ఎందుకు మాయాదేవి ఇలా చేస్తుంది, ఎందుకు మనతో. No, she is also a part and parcel of Krishna. తను కూడా కృష్ణుడి ఒక సేవిక. She is like a very strict teacher in our life who wants us to get better. అందుకని తను చాలా విధానంగా మనకి టెస్ట్ చేస్తుంది. Okay, we don't have much time. మనము త్వరగా త్వరగా అయిపోచేసి ఎండ్ అప్ చేద్దాము. Yes, so first of all మనకి can you give guarantee of anything? ఈ జీవితంలో మనము what is permanent అనే ఒక క్వశ్చన్ అడిగితే no one can tell you anything. ఏదో ఒకటి ఎప్పుడు అప్పుడు పోవాల్సిందే. కానీ కొంతమంది అన్నారు memories are permanent. How long will those memories stay? గత జన్మలో మీరు ఏం చేశారో మీకు గుర్తుందా? నో. మీకు ఎన్ని మనుష్య జన్మలు దొరికాయి, ఎన్ని మనుష్య జన్మలు మీరు వేస్ట్ చేశారో మీకు గుర్తుందా? No. How can even memory be permanent? Nothing is permanent, but Harinam is permanent. We need to know that, because but Harinam is permanent. మనము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఆగిపోతే ఈ యొక్క జన్మలో మనం ఒక్క జన్మలో రామ హరే రామ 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 హరే హరే అని చేస్తాము, కానీ మళ్ళీ ABCD నుంచి మనము మొదలు పెట్టాము. అండ్ ఒక మనము అందరూ కైట్ అండ్ డివోటీ, మన డివోటీస్ కి కైట్ లాంటి రిలేషన్ ఒకటి ఉండాలి. మనము ఆ ఒక కైట్ ని ఎప్పుడు పట్టుకొని ఉండాలి. ఆ ఒక కైట్ మన దేవుడైతే ఈ థ్రెడ్ అనేది మన ఒక హరినామ్. ఈ హరినామ్ జపం ద్వారా ఆ ఒక కైట్ ని మనం ఇలా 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 లాగితే దేవుడు మన దగ్గరికి వస్తాడు. కానీ అదే కైట్ ని మనం వదిలేస్తే మధ్యలో, కానీ కట్ చేసేస్తే, ఇంకొకరితో మాట్లాడుతూ డిస్ట్రాక్ట్ అయిపోతే, ఫోన్ స్క్రోల్ చేస్తూ డిస్ట్రాక్ట్ అయిపోతే ఈ యొక్క తాడు లూజ్ అయిపోతుంది. అప్పుడు దేవుడు మన నుంచి దూరం వెళ్ళిపోతాడు అండ్ పోతారు. And that is how we define devotee and Krishna relationship. ఈ ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడితే, ఎటువంటి ఒక రిలేషన్ గురించి మాట్లాడితే, మనము రోజు ఒక డివోటీతో, రోజు ఒక పర్సన్ తో, ఒక యూజువల్ నాన్ డివోటీ అయినా సరే ఒక పర్సన్ తో మేము రోజు ఒక గంట సేపు మాట్లాడుతూ ఉంటే తనతో మనకు ఒక అటాచ్మెంట్ క్రియేట్ అయిపోతుంది. రేపో మాపో తన ఫోన్ పాడైపోయి మన తనతో ఒక రోజు మాట్లాడలేదు అనుకోండి, ఆ నెక్స్ట్ డే తనకంట నువ్వు ఉండిండే బాగున్నురా, నువ్వు ఉండిండే బాగున్ను, I have so much to tell you, ఇవన్నీ అంటాం. ఇలాంటి ఒక రిలేషన్షిప్ మనము మన క్రియేట్ చేసుకుంటే ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుందో అనుకోని, ఈ యొక్క ఫ్రెండ్ మీ యముడు మీ ఇద్దరి దగ్గరకు వచ్చి నేను ఇప్పుడు నిన్ను వేడి నూనెలో వేయబోతున్నా అంటే ఈ ఫ్రెండ్ అన్నాడు, వద్దు ఈ ఫ్రెండ్ నాతో రోజు రోజుకు ఒక గంట కాల్లో మాట్లాడేవాడు, వద్దు దీన్ని వేయొద్దండి వేడి తేలల్లో వేడి నూనెలో, కావాలంటే నన్ను వేయండి అని అన్నారు. ఆ ఫ్రెండ్ అన్నాడు, మీరు ఎంత తన కోసం మీరు ఒక డైమండ్ తెచ్చిచ్చినా తను అనరు. కానీ ఒక్కసారి మీరు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే అంటే ఆ హరినామ్ ప్రభు వచ్చి ఈ యొక్క మనిషి నా పేరు తీసుకున్నారు, లీవ్ హిమ్. అప్పుడు యమ దూతలేంటి, యముడు కూడా ప్లీజ్ మీరు ఇంకా మీ గోలోక్ ధామంకి ఇది ప్రస్థానం చెయ్యండి అని అంటారు. So that is how merciful is Harinam Prabhu. And then ఒకసారి ఒక non I don't know, but there was this one Prabhuji who asked HH Radhanath Swami Guru Maharaj కి, సారీ రాధానాథ్ స్వామి మహారాజ్ కి, మీ డివోటీస్ the 2 hours లో మీ జపమాల అయిపోతుంది, జపమాల మనది 2 అవర్స్ లో అయిపోతుంది. సో ఈ యొక్క బ్యాగ్ ని మనం ఇట్లా ఎందుకు రోజంతా పెట్టుకొని ఉంటాము? That is what he asked. అంటే కొంచెం విచిత్రమైన మనుషులు ఉంటారు, సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో తను ఏమన్నారంటే, ఒక సోల్జర్ ఫీల్డ్ లో మేబీ ఒక్కసారి వెళ్ళొచ్చేమో, ఒక్కసారి ఆడు ఒక ఫీల్డ్ లో వెళ్ళొచ్చేమో, కానీ ఆ ఫీల్డ్ కి వెళ్ళడానికి ప్రతి క్షణం ఆడు ఆ గన్ పట్టుకొని ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు. How to aim perfectly అన్న షూటింగ్ గన్ ఎప్పుడు ఆడి చేతిలో ఉంటుంది, ఎప్పుడు ఆడు షూట్ చేస్తూనే ఉంటారు. And that is how it goes. మన డివోటీస్ కూడా మేము జీవితాంతం హరినామ తీసుకుంటూనే ఉంటాము, తీసుకుంటూనే ఉంటాము. ఈ యొక్క బీడ్ బ్యాగ్ ని, ఈ యొక్క తులసి మాలని మన దగ్గర క్లోజ్ పెట్టుకుంటూనే ఉంటాము. బట్ ఓకే మాతాజీ, క్లోజ్ పెట్టుకుంటూనే ఉంటాము. But on the day of మృత్యు, మనకి తెలియదు మనకి మృత్యు ఎప్పుడు వస్తుందో. ఆన్ the day of మృత్యు అప్పుడు మనం దేవుడి ఒక్క స్మరణ గుర్తు చేయాలని ఆ ఒక్క ఫీల్డ్ వర్క్ డే వస్తుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ తో మనం ఈ హరినామ జపం ఎప్పుడు చేస్తూనే ఉంటాము. So with this and also Hari అనే ఒక రెండే రెండు పదాలు, హ రి, ఈ యొక్క పదాలు చెప్తే చాలు 4 వేదాలు చదివినట్టే. 4 వేదాస్ అండ్ 11 ఉపనిషాద్స్ అందరూ కలిసి హరినామ్ ప్రభు ఒక్క నెయిల్ టిప్ ని, అది మన హ్యాండ్ నెయిల్ కాదు, టో నెయిల్ ఒక థమ్ టిప్ ని ఆరాధిస్తూ ఉంటారు. And that is how great Harinam Prabhu is. So with this let's end this. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. With this Harinam Prabhu ఈ ఒక్క హరే కృష్ణ మహామంత్రతో రూప్ మనకి హరినామ రూప్ వస్తుంది, దాంట్లో ఉన్న రుచి వస్తుంది, ధామ్ కూడా ప్రొవైడ్ అవుతుంది అండ్ మన మైండ్ కూడా క్లెన్స్ అవుతుంది. ఏమైనా తప్పు చెప్పిందంటే నా ఇంగ్లీష్ గ్రామర్ చాలా, సారీ, నా Telugu grammar is very bad. So ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే I'm so sorry, please forgive me. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద की जय, नामाचार्य श्री हरिदास ठाकुर की जय, जगतगुरु श्रील प्रभुपाद की जय, ఉపస్థిత సారీ గౌర భక్తుల వృంద की జయ. నేను చెప్పిన ఈ యొక్క మాటలు చాలా పేషెన్స్ గా విన్నారు. Thank you so much and please అందరూ జాయిన్ అవ్వండి to the VMP sessions. This much. Hare Krishna, దండవత్ ప్రణామ్.
हरे कृष्णा माता जी। खुशबू माता जी, आप अभी रिकॉर्डिंग स्टॉप कर सकते हैं।